ఓం నమ శివాయ నమః. పరబ్రహ్మ పరమాత్మ నమా జగత్తుత్తతే సతి ఫలయా బ్రహ్మార్యరాయ త్రిగుణాత్మ సర్వగవతికామి దర్శా దర్శా దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వహ. ఓం శ్రీ మాత్రే నమః. ఓం కొండదేవతాయ నమః. జాయ్ కొండదేవత. makara rasi. ఈ మకర రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్టము, జీవితము, లలాటకము, యోగము. మరి ఏదైనా కూడా యథార్థంగా మాట్లాడతారు. ఈ మకర రాశిలో ఉండవలసిన వాళ్ళకి ముఖం టు ముఖం, ఫేస్ టు ఫేస్ ఓపెన్గా మాట్లాడుతుంటారు. మనసులో ఒకటి, బయట ఒకటి, నటించే నటన వీళ్ళ దగ్గర ఉండదు. కానీ ఎంత మంచిగా పోతారో అంత చెడు ఎదురవుతుంటుంది వీళ్ళకి. ఎవరు నమ్ముతారో వాళ్ళ నుంచి ఇబ్బందులు. మరి భార్యాభర్తల మధ్యలో కొన్ని కలహాలు, చికాకులు, ఇబ్బందులు. మరి కోడల నుంచి కానీ కొడుకు నుంచి కానీ కొన్ని లేనిపోయిన సమస్యలు, ఇంట్లో మనశ్శాంతి అనేది కొంచెం బ్రేక్ అయిపోతుంటుంది. మరి ఎంత చేసినా కూడా ఆ ఇంట్లో ఉండవలసిన వాళ్ళు నువ్వు మంచిగా చేయలేదు, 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 చేయలేదు అని ఒక చెడ్డ పే ఒక పేర్లు వస్తుంటాయి. కానీ ఎంత మంచిగా చేసినా కూడా వీళ్ళ మీద లేనిపోయిన సమస్యలు ఎక్కువగా, నిందలు, లేనిపోయిన ఆలోచనలు, లేనిపోయిన ఆరోపణలు ఇలాంటివి ఎక్కువగా కనపడుతున్నాయి. మరి ఇలా జాతక యోగ నక్షత్రంలో చూసుకుంటే ఇప్పుడు ఏ కార్యక్రమం అనుకున్నా, ఏ పని చేయాలనుకున్నా, ఎటు పోదాం అనుకున్నా కూడా వీళ్ళకి కలిసిపోట దగ్గరికి రాకోకుండా బ్రేక్ అయిపోతుంటుంది. మరి విద్యారంగంలో చూసుకుంటే మంచి విద్య, పెద్ద పెద్ద కార్యక్రమాలు, పెద్ద పెద్ద పనులు అభివృద్ధిగా రావాల్సినవి కూడా చాలా వరకు కనబడుతున్నాయి. కాబట్టి ఎన్నో రోజుల నుంచి ఆగిపోయిన పనులు కూడా ఇప్పుడు మొదలు కాబోతున్నాయి. ఒకటి కాబోతే ఒకటి, ఒకటి కాబోతే ఒకటి, చేతి కాడకు వచ్చింది చేయి జారిపోవటం, అనుకున్న పనులు కొంచెం బ్రేకు కావటం, మనసు శాంతి లేకోకుండా ఉండటం, ఇలాంటి సంఘటనలు మీ జాతక యోగంలో చాలా వరకు కనబడుతున్నాయి. కాబట్టి మరి మీకు మంచిగా ధనప్రాప్తి యోగం అనేది మీకు పెద్ద స్థాయిగా రావాల్సిన యోగం కూడా రాబోతుంది. కానీ ఏదైనా స్నేహధర్మం కొంచెం తగ్గించండి. ఒక స్త్రీ నుంచి మీ జాతకం అనేది పెద్ద స్థాయిగా ఎదగాల్సిన యోగం రాబోతుంది. కాబట్టి కొంత నమ్మక ద్రోహాలు కూడా కొన్ని ఎదురయ్యే మార్గాలు కూడా కొన్ని ఉన్నాయి. మరి మీరు ఏ కార్యక్రమం అనుకున్నా, ఏ పనికి వెళ్దామన్నా కూడా ఆచితూచి అడిగేయండి. తొందరపాటు వల్ల ఎన్నో నష్టాలు, ఎన్నో ప్రమాదాలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి మీరు చేసే పనులు, మీరు చేయాల్సిన కార్యక్రమాలు, ప్రాణం లాంటి స్నేహితుడు కానీ, మిత్రుడు కానీ, బంధువు కానీ ఎవరికైనా సరే ముందు ముందే ఓపెన్గా చెప్పకూడదు.
పని అయిన తర్వాత చెప్పండి. పని కాకముందు ప్రాణం లాంటి స్నేహితుడు కానీ, మిత్రుడు కానీ, బంధువు కానీ ఎవరికి చెప్పొద్దండి. మరి ఏ కార్యక్రమం అయినా కానీ, ఏ పనైనా కానీ ఆచితూచి అడిగేయండి. పెద్దవాళ్ళని గౌరవించండి, అన్నదానం చేయండి. మరి మీకు ఎలాంటి బాధ కష్టాలను బాధలు అనిపించినప్పుడు మరి మీరు చేయాల్సింది మహావిష్ణు పూజా బలం చేయండి. ఆ మహావిష్ణు సహస్రనామాన్ని మీరు చదవండి. ఆ మహావిష్ణు పూజా బలం మీరు చేసినట్టుకైతే అష్టకష్ట దరిద్ర దోష నివారణ అనేది శాంతమైపోతుంది. లక్ష్మి నిలబడుతుంది, మనశ్శాంతిగా ఉంటుంది, అనుకున్న కోరికలు నెరవేరుతాయి. ఎన్నో రోజుల నుంచి మీరు అనుకున్న ప్లానింగ్, పనులు, కార్యక్రమాలు అవి మీకు హండ్రెడ్ శాతం మీకు సక్సెస్ అయ్యే మార్గాలు కూడా ఉన్నాయి. కాబట్టి పెద్దవాళ్ళ తరపు నుంచి కానీ, పెద్దవాళ్ళ ఆస్తులు కానీ, పెద్దవాళ్ళ నుంచి కానీ, లేదా వాళ్ళ భార్య తరపు నుంచి కానీ, లేదా అత్తామామ తరపు నుంచి కానీ కొన్ని రావాల్సిన ఆస్తులు కానీ, భూములు కానీ అతి వేగంగా వచ్చే మార్గాలు కూడా మీల జాతకంలో కనబడుతున్నాయి. కాబట్టి ఈ మకరంలో ఉండవలసిన వాళ్ళకి మంచి యోగము రాబోతుంది. ఎన్నో రోజుల నుంచి ఆగిపోయిన సమస్యలు, కోర్టు సమస్యల్లో కోర్టులో కూడా ఆగిపోయిన కొన్ని సమస్యలు, పోలీస్ స్టేషన్లో కూడా ఎన్నో రోజులు బ్రేక్ అయిపోయినాయి కూడా ఇప్పుడు వీళ్ళకి మంచి దిశ టైం అనేది ఎదురైంది. ఆ టైం నుంచి వీళ్ళకి యోగ టైం అనేది ఎదురవుతుంది. మరి ఆ యోగ టైం నుంచి మంచి అభివృద్ధిగా వచ్చే మార్గాలు చాలా వరకు కనబడుతున్నాయి. కాబట్టి ఈ కార్తీక మాసమున మీరు చేయాల్సిన పూజా బలాలు, మరి మీరు చేయాల్సిన ఉపవాసమైన పూజలు, మరి దాంతోపాటు నది స్థానములు నది స్థానములు పెద్దవాళ్ళు కర్మ కార్యక్రమాలు కూడా కొన్ని చేపిస్తుంటారు. వాళ్ళకి ఒక వంద సంవత్సరాల క్రితంలో వచ్చిన యోగత ఇప్పుడు వచ్చింది కాబట్టి వాళ్ళకి ఆ కర్మ కర్మకాండ పూజా బలాలు కూడా పెద్దవాళ్ళని మీరు పూజా బలం చేసుకోండి. చేసుకునేట్టుగైతే మీకు హండ్రెడ్ శాతం మీకు తప్పకుండా ప్రశాంత్ ప్రశాంతత అనేది మీకు వస్తుంది. కాబట్టి ఎక్కడెక్కడో పోయి మీరు జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు ఒకసారి ఫోన్ చేసినట్టుకైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి, జాతకాన్ని బట్టి ఎలా ఉంది, ఎలా నడుస్తుంది, ఎలా నడవబోతుంది, ఎలా ఉందా అనేది కూడా జాతక రిస్టులో మొత్తం చూసి మేము చెప్పగలుగుతాము. కాబట్టి మీ ఇంటి మీద, మీ మీద నరఘోష, చెడు దిష్టి, కర్మదోషం, మీ పిల్లలకి చదువు, ఆరోగ్యంలో, కుటుంబంలో సమస్యల్లో సతమతం అవుతున్నారా? తప్పకుండా మీకు కలంగలి మాల కానీ, రుద్రాక్షమాల కానీ, మీకు నరదిష్టి యంత్రం కానీ, అష్టదిబ్బంధన యంత్రం కానీ పూజా బలం చేసి కొరియర్ ద్వారాగా మీకు పంపించాల్సి వస్తుంది. కాబట్టి మీకు ఏ సమస్య ఉన్నా కూడా మమ్మల్ని ఒకసారి సంప్రదించినట్టుకైతే దాన్ని బట్టి మేము ఏం చేయాలనేది, ఏ యంత్రం ఇవ్వాలి, ఏ తాయి తీయాలి, మీకు ఏ వస్తువు ఇవ్వాలి అనేది మేము చూసి పూజా బలంలో చూసి మేము చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.